అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sai Amruthavani. May 30, 2024 గురువారం రాశి ఫలాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మొదటిది మేషరాశి. మేషరాశి వారు కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు తొలగుతాయి. వృత్తి వ్యాపార కొన్ని వ్యవహారాలలో పట్టుదలతో ముందుకు సాగుతారు. ముఖ్యమైన కార్యక్రమాలలో అవరోధాలను అధిగమిస్తారు. ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. స్వల్ప ధనలాభం సూచనలు ఉన్నవి. ఉద్యోగ వాతావరణం అశాజనకంగా ఉంటుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఇంటా బయట గందరగోళ పరిస్థితులు నెలకొంటాయి. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. ముఖ్యమైన పనులలో సకాలంలో పూర్తి కాక చికాకులు పెరుగుతాయి. అవసరానికి చేతిలో ధనం నిల్వ ఉండదు. వృత్తి వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు శ్రమకు తగిన ఫలితం ఉండదు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి నూతన వ్యాపార ప్రారంభానికి పెట్టుబడులు అందుతాయి. వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. చిన్ననాటి మిత్రులతో కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా అనుకూలత మరింత పెరుగుతుంది. పాత రుణాలు తీర్చగలుగుతారు. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి నూతన విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కార దశకు సాగుతాయి. ఆర్థికంగా పరిస్థితి కొంత మెరుగుపడుతుంది. నూతన భూ సంబంధిత క్రయ విక్రయాలలో లాభాలను అందుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో జీతాభత్యాల విషయంలో శుభవార్తలు అందుతాయి. తదుపరి సింహరాశి. సింహరాశి ఉద్యోగస్తులకు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. వృత్తి వ్యాపారాలలో ఆటుపోట్లు అధిగమించి లాభాలను అందుకుంటారు. ముఖ్యమైన పనులలో కీలక నిర్ణయాలు తీసుకుని సకాలంలో పూర్తి చేస్తారు. దూర ప్రయాణ సూచనలు ఉన్నవి. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయటం అంతా మంచిది కాదు. తదుపరి కన్యరాశి. కన్యరాశి వారికి నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలు వేగవంతంగా పూర్తి చేస్తారు. దూరపు బంధువుల నుండి అందిన వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ముఖ్యమైన పనులు, చర్చలు అనుకూల ఫలితాన్ని ఇస్తాయి. స్థిరాస్తి క్రయ విక్రయాలలో నూతన లాభాలను అందుకుంటారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో విశేషంగా పాల్గొంటారు. తదుపరి తులారాశి. తులారాశి వారికి చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు. ఆర్థికంగా గతం కంటే మెరుగైన పరిస్థితులు ఉంటాయి. నూతన రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. గృహ నిర్మాణ ఆలోచనలు ఆచరణలో పెడతారు. వృత్తి ఉద్యోగాలలో అధికారులతో వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. వ్యాపారాలు ఆశించిన విధంగా రాణిస్తాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి కొంత ఉపశమనం లభిస్తుంది. చేపట్టిన పనులలో అధిక శ్రమకు అల్ప ఫలితాన్ని పొందుతారు. ముఖ్యమైన పనులు మందగిస్తాయి. జీవిత భాగస్వామి సలహాలు కొన్ని విషయాలలో మీకు బాగా కలిసి వస్తాయి. చిన్ననాటి మిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలను అందుకుంటారు. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కార దశకు చేరుకుంటాయి. విలువైన వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలను అందుకుంటారు. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొని మానసిక ప్రశాంతతను పొందుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి భాగస్వామ్య వ్యాపారాలు లాభాల బాట పడతారు. క్రయ విక్రయాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి. రాజకీయ సంబంధిత చర్చలో పాల్గొంటారు. విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. ప్రముఖులతో పరిచయాలు కలుగుతాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ధనపరమైన ఇబ్బందులు కొంత చికాకును కలిగిస్తాయి. కుటుంబ విషయాలపై పెద్దలతో చర్చలు జరుపుతారు. చేపట్టిన పనులు అనుకూలంగా సాగుతాయి. చాలా కాలంగా వేచి చూస్తున్న అవకాశాలను దక్కించుకుంటారు. కుటుంబ సభ్యులతో విలువైన సమయాన్ని గడుపుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి చేపట్టిన పనులలో తొందరపాటు మంచిది కాదు. పాత మిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలను అందుకుంటారు. నేత్ర సంబంధిత అనారోగ్య సమస్యలు ఉంటాయి. బంధుమిత్రులతో వివాదాలు పరిష్కార దశకు సాగుతాయి. భాగస్వామ్య వ్యాపారాలలో స్వల్ప లాభాలను అందుకుంటారు.
మీ గ్రహస్థితి ఎలా ఉన్నా ఆ భగవంతుడి అనుగ్రహం వల్ల మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం సిద్ధించాలని, ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇంకొక సరికొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.